ఆ పన్నెండు శివరాత్రుల్లో ప్రత్యేకమైనది మాఘమాసంలో ఉండే శివరాత్రి. శివరాత్రి విశేషం ఏమిటంటే శివుడు శివలింగ రూపంలో అర్ధరాత్రి ఆవిర్భవించింది అదే ముహూర్తం. గిరిజాదేవిని పెళ్లి చేసుకున్నది కూడా అదే ముహూర్తం. మన దేవతలు చాలామంది పుట్టినరోజు నాడే పెళ్లి చేసుకుంటారు. ఆ రోజునంటే ఆ రోజున కాదు కానీ అదే ముహూర్తానికి, అదే తిథి నాడు. శ్రీరాముడు అంతే, నవమి నాడు జన్మించాడు, నవమి నాడే కళ్యాణం. అలాగే శివుడు ఈ బహుళ చతుర్దశి నాడు లింగ రూపంలో ఆవిర్భవించాడు, ఆ శివరాత్రి నాడే వారి కళ్యాణం. అందుకనే మనకు చాలా దేవాలయాల్లో శివరాత్రి నాడే కళ్యాణం చేస్తారు. ప్రత్యేకించి ఇక్కడ సహస్రలింగార్చన జరుగుతుంది, గమనించండి. ఎక్కడైనా కొద్దిగా ఓ పది పదిహేను లింగాల్లో ఆకారాల్లో తేడా ఉంటుందేమో అని భక్తి టీవీ వారు లోటు లేకుండా పన్నెండు వందలు ఏర్పాటు చేశారు. ఎప్పుడు మనం పది కేజీలు వంకాయలు కొంటే ఓ నాలుగు కాయలు కొసరిస్తారు. అలా ఇస్తే కొనుక్కున్న వాడు సంతోషిస్తారు. అందుకని భగవంతుడికి కూడా మేము ఏదో వెయ్యంటే వెయ్యని కాదా, ఇంకా ఎక్కువే చేస్తాం. ఒకవేళ అందులో ఏమన్నా రూపాల్లో కాస్త తేడా ఉన్నా, ఓ లింగం ఆకారం సరిగ్గా లేకపోయినా మిగిలిన వాడితో సరిపెట్టుకోవయా అని మనం ఇక్కడ ఇతోధికంగా వెయ్యి కంటే అధికంగా పన్నెండు వందల లింగాలు ఏర్పాటు చేశాం. అందులో ఇక్కడ రసలింగం ఉంది ప్రత్యేకంగా, అక్కడ స్ఫటికలింగం ఉంది. ఏమిటి వీటి ప్రత్యేకత అంటే, ముందు సహస్రలింగార్చన దేనికి అంటే అనేక కోటి బాహు అంటారు భగవద్గీతలో. భగవంతుడు ఎలా కనపడతారు? అనేక బాహూదర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప అంట అని అర్జునుడు విశ్వరూపాన్ని కీర్తించాడు. అనేక రకాలుగా కనపడుతున్న బాహువులు, ఉదరాలు, వక్త్రాలు అన్నీ నువ్వేనయ్యా అంటారు. ఆ సహస్రలింగుడు అంటే అందరి హృదయాలలోనూ లింగ రూపంలో ఉండే శివుడు. అందరి హృదయాల్లో ఉండే లింగ రూపంలో ఉండే శివుడికి లెక్క ఏమిటి? మానవులే ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు, ఇంకా ఎక్కువే ఉన్నారు. ఇక చరాచర జీవరాశులు చెప్పాలంటే రాసులే ఎనభై నాలుగు లక్షలు ఉన్నాయి. ఒక్కొక్క రాశికి మళ్ళీ వేల కోట్ల సంతతి ఉంటుంది. అంచేది అనంతమైన జీవరాశుల్లో ఉండేటువంటి శివుణ్ణి అర్చించడమే ఇక్కడ సహస్రలింగార్చన. మనకి భారతంలో దీని ప్రసక్తి వస్తుంది. ద్రోణ పర్వంలో పదిహేనవ రోజుని ద్రోణాచార్యుడు చనిపోయినటువంటి విధానం, ఆయన చంపినటువంటి విధానానికి తట్టుకోలేక కొడుకైన అశ్వత్థామ పాండవ సైన్యం మీద నారాయణాస్త్రం ప్రయోగిస్తాడు. నారాయణాస్త్రానికి ఎదురు లేదు. ఎదురు ఎవడన్నా వెళ్ళాడు అంటే వాడు మసైపోతాడు, అది రెచ్చిపోతుంది. నారాయణాస్త్రానికి ఎప్పుడు విరుగుడు ఏమిటంటే శరణాగతి.
నారాయణుడు అంటే శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. ఇక మళ్ళీ ఎవరు ఎదురు తిరగకుండా మాట్లాడకుండా ఆయుధాల కింద పెట్టేసి నేల మీద పడుకున్న శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే అంటే అది ఆశీర్వదించుకుంటూ వెళ్ళిపోతుంది. అంతేగాని నీ సంగతి ఏమిటి అని ఎవరైనా లేచారు అంటే వాడు పని అయిపోయినట్టే. అంచేత అదే బ్రహ్మాస్త్రానికి బ్రహ్మాస్త్రం విరుగుడు, నారాయణాస్త్రానికి శరణాగతే విరుగుడు. ఇక పాశుపతాస్త్రం ఉంది, మనం పరమశివుడు అస్త్రం, శరణాగతి లేదు ఏమీ లేదు, ఆయన పని ఆయన చేసి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అది ప్రళయకాలంలో వస్తుంది. అక్కడ మళ్ళీ దండం పెట్టిన వాడిని వదిలేస్తే కుదరదు, మొత్తం అందరినీ వేసేయవలసింది. ఆ అస్త్రాల యొక్క ప్రత్యేకత అది. అంత నారాయణాస్త్రం ప్రయోగిస్తే అది పూర్తిగా పని చేయలేదు. ఎందుకంటే అక్కడ నారాయణుడే ఉన్నాడు స్వయంగా కృష్ణుడు. ఆయన వెంటనే చెప్పాడు, మీరు అందరూ పడుకోండి అన్నాడు. భీముడు పడుకోవడానికి వ్యతిరేకించాడు. పౌరుషం, బండతనం, మొండితనం. బలవంతంగా అతని రథం మించి లాగి పడుకోబెట్టి బోర్ల అతని మీద అర్జునుడు పడుకున్నాడు, అతని మీద కృష్ణుడు పడుకున్నాడు. అలా అయితే తప్ప భీముడిని ఆపడం కుదరలేదు. అప్పుడు ఆ నారాయణాస్త్రం పైకి వెళ్ళిపోయింది. అంతకుముందు భీముడు గద పట్టుకుని ఎదిరిస్తూ ఉంటే అది రెచ్చిపోయింది. ఈ స్థితిలో మొత్తం మీద నారాయణాస్త్రం ఉపశమించాక అశ్వత్థామకి అనుమానం వచ్చి, ఏమిటి నేను ఇంత అస్త్రం ప్రయోగిస్తే అక్కడ ఎందుకు పని చేయలేదు, నా ఆరాధనలో తేడా ఏమిటి, అర్జునుడి ఆరాధనలో ప్రత్యేకత ఏమిటి? ఎందుకంటే అర్జునుడు నారాయణాస్త్రానికి విరుగుడుగా వారుణాస్త్రాన్ని ప్రయోగించాడు. వరుణాది అంత నారాయణాస్త్రాన్ని ఎదిరించేంత శక్తివంతమైంది కాదు, కానీ పనిచేసింది. నారాయణాస్త్రం ప్రసన్నంగా ఆశీర్వదించుకుంటూ వెళ్ళిపోయింది. ఎందుకంటే అందరూ పడుకున్నారు నేల మీద, ఆ వినయమే కోరుకుంటాడు భగవంతుడు. అందుకని అలా జరిగితే ఈయనకి అస్త్రం ఎందుకు సరిగ్గా పనిచేయలేదు అని మళ్ళీ వేద్దామని చూశాడు. నారాయణాస్త్రం మళ్ళీ వేయడానికి వీల్లేదు, అది నాగాస్త్రం లాంటిది కాదు. అందుకని అశ్వత్థామకు అవకాశం చిక్కల. అప్పుడు వ్యాసుడిని అడుగుతాడు, ఏమిటి నా ఉపాసనలో అర్జునుని ఉపాసనలో తేడా ఏమిటి, ఎందుకు ఇలా జరిగిందంటే, ఇవాళ సహస్రలింగార్చనకి మూలమైన విషయం వ్యాసభారతంలో ద్రోణపర్వంలో వ్యాసుడు చెబుతాడు స్వయంగా. నువ్వు శివుణ్ణి కేవలం ఒక లింగం రూపంలో అర్చన చేశావయ్యా, అంచేత నీకు దానికి తగిన ఫలితమే దొరికింది. అర్జునుడు అలా కాదు, సమస్త జీవులలోనూ లింగ రూపంలో ఉండేటువంటి శివుణ్ణి సహస్రలింగార్చన రూపంలో చేశాడు. అందువల్ల ఆయన అస్త్రం గెలిచింది. తక్కువ ఎక్కువ సమస్య కాదు, ఈశ్వరానుగ్రహంలో తేడా అయ్యా అని చెబితే అశ్వత్థామ ఆశ్చర్యపోయాడు. అది ఈవేళ మనం చూస్తున్నటువంటి సహస్రలింగార్చన. ఇక్కడ కేవలం ఏదో మట్టి లింగాలు తీసుకొచ్చి పెట్టారు అని మీరు అనుకోకూడదు. ఆ మాటకు వస్తే శరీరం అంతా మట్టే, మట్టిలో పుట్టాం, మట్టిలోంచి పుట్టిన అన్నమే మనం తింటున్నాం, మట్టిలోనే కలిసిపోతాం, అందరికీ తెలుసున్నదే. అంచేత మన పాంచభౌతిక స్వరూపమే మట్టి కాబట్టి మట్టితోనే శివలింగాలు చేశారు. ఇక్కడ మనం అందరం చూస్తున్న వాళ్ళం, చేస్తున్న వాళ్ళు, దీన్ని తీస్తున్న వాళ్ళు, అందరూ ప్రసారం చేస్తున్నవారు, అందరూ అందరూ కూడా సమస్త జీవరాశులు, మానవులే కాదు. శుభం పొందాలి అంటే ఈ సహస్రలింగాల్లో మన జీవుడు ఒక లింగం. లింగం అంటే గుర్తు, చిహ్నం, ఇంగ్లీష్లో సింబల్ అని అర్థం. అంతకంటే ఆ మనం ఒక గుర్తుగా ఇక్కడ పరమేశ్వరుడు రూపంలో ఉన్నాం అని భావన చేసుకోవాలి.